హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈయనకి ఏంటంటే ఇక్కడ మెడలో డిస్క్ బల్జ్ అయిందనమాట. ఈ 4 డిస్క్ బల్జు, దాంతోపాటు ఇక్కడ నడుములో కూడా డిస్క్ బల్జులు అనమాట. దీని ద్వారా ఏంటంటే నడుముల నొప్పి, దాంతోపాటు మెడ నొప్పి, మెడ నొప్పితో పాటు ఒక చేతి లాగడం కూడా, లెఫ్ట్ చేతి కూడా లాగుతుందనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈయనకి ఒక 1 ఇయర్ నుంచి ఈ ప్రాబ్లం అనేది ఉంది అనమాట. సో కాబట్టి ఇప్పుడు ఈయనకి ఏంటంటే స్కోలోసిస్ అంటే స్పైనల్ కార్డ్లో స్కోలోసిస్ ప్రాబ్లం కూడా ఉంది. అంటే వెన్నుపూస అనేది వంకర పోతుంది అనమాట. సో దీని ద్వారా ఈయనకి డయామీటర్ కూడా చాలా వరకు తగ్గినాయి. సో ఈ డయామీటర్ అనేది తగ్గినాయి. సో దాంతోపాటు స్కోలోసిస్, సో ఇవన్నీ సమస్యలు అనేది కాంప్రెషన్, డిస్క్ కాంప్రెషన్, C3 C4ల కాంప్రెషన్ అంటే నడుము నుంచి నడుముల నొప్పి, దాంతోపాటు ఆ చేతుల నుంచి ఆ చేతులు లాగడం అంటే మెడల నుంచి చేతులు లాగడం అనే సమస్య ఉంది. ఈ సమస్య ఎన్ని రోజుల నుంచి ఉందండి మీకు?
6 మంత్స్ అవుతుంది. 6 మంత్స్
6 మంత్స్ అవుతుంది. ఇంకా ఇంతకుముందు చూపించారు కదా చాలా చాలా చోట్ల.
చూపించాము.
ఓకే, కానీ పరిష్కారం అనేది దొరకలేదు. సో ఈ ప్రాబ్లం ద్వారా ఇప్పుడు మా దగ్గరికి వచ్చాడు అనమాట, వేరే వాళ్ళ ద్వారా మా దగ్గరికి వచ్చినాడు. ఇప్పుడు ఏంటంటే ఈయనకి ట్రీట్మెంట్ నడుస్తుంది. సో ఇప్పుడు మనం ఈ ఫైర్ కాపింగ్ ట్రీట్మెంట్ అనేది చూద్దాం. ఈ ట్రీట్మెంట్ ద్వారా ఏంటంటే మనకు రిలాక్సేషన్, దాంతోపాటు డిస్కుల్ సెట్టింగు, ఇంకా చాలా రకాల థెరపీ ఉంటాయి. సో ఇది ఒక ట్రీట్మెంట్ అనేది నడుస్తుంది అనమాట. సో ఈ ట్రీట్మెంట్ ద్వారా ఏంటంటే ఈయనకి చాలా రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇట్లాంటి సమస్యలు ఎవరైతే ఉంటారో, ఇలాంటి సమస్యలు, డిస్క్ ప్రాబ్లమ్స్, దాంతోపాటు మెడ నొప్పి, ఒక చేతి లాగడం అనే సమస్య ఎవరికైతే ఉంటే మా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించవచ్చు అండి. Thank you.